నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో డేటా స్ట్రక్చర్స్ త్రూ సి అనే అంశంపై 2 వారాల ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఘనంగా ముగిసింది.
Kakatiya Institute of Technology and Science ఆధ్వర్యంలో సిస్కో ల్యాబ్ కిట్స్ వరంగల్ క్యాంపస్లో జరిగిన డేటా స్ట్రక్చర్ త్రూ సి పై 2 వారాల ఆఫ్లైన్ ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం ముగింపు వేడుకను విజయవంతంగా నిర్వహించిందని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి సగర్వంగా తెలిపారు. ఇది జనవరి 2 నుండి 11, 2025 వరకు నిర్వహించబడిందని అన్నారు. ఈ ప్రోగ్రాం యొక్క లక్ష్యం కంప్యూటర్ సైన్స్ మరియు ఇంజనీరింగ్లో ప్రాథమిక అంశాలు, కంప్యూటరేతర సైన్స్ స్ట్రీమ్ల అధ్యాపకుల బోధన పద్ధతులు మరియు విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించడానికి రూపొందించబడిందని, వాటిలో ఒకదానిని సమర్థవంతంగా బోధించడానికి అత్యాధునిక సాంకేతికతలతో వారికి సన్నద్ధం చేయబడిందని డాక్టర్ కె వేణుమాధవ్ తెలిపారు. ఈ సందర్భంగా former Rajya Sabha MP, కిట్స్ వరంగల్ chairman captain వి లక్ష్మీకాంతరావు మరియు కిట్స్ వరంగల్ కోశాధికారి పి నారాయణ రెడ్డి, హుస్నాబాద్ నియోజకవర్గ ఫార్మర్ ఎమ్మెల్యే మరియు కిట్స్ అడిషనల్ సెక్రటరీ వి సతీష్ కుమార్, కిట్స్ వరంగల్ నెట్వర్క్ అధ్యాపక బృందం, ఫ్యాకల్టీ కోఆర్డినేటర్ ఈ 2 వారాల ప్రోగ్రాంని విజయవంతం చేసినందుకు అభినందించారు. ఈ కార్యక్రమంలో సిఎస్ఎన్ ప్రొఫెసర్ మరియు హెడ్ డాక్టర్ వి శంకర్ తో కలిసి doctor K Venumadhav, dean academic affairs, FDP కోఆర్డినేటర్లు, CSN assistant ప్రొఫెసర్లు డాక్టర్ బి శ్రీధర్ మూర్తి మరియు 40 మంది ఇంజనీరింగ్ అధ్యాపకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.